Hi friends, welcome back to Harashi Videos. కాకరకాయ కారం ఎలా చేస్తారో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మంచి కాకరకాయలను తీసుకొని ఇలా చిన్న చిన్నవి కట్ చేసుకొని, అంటే వాటిపైన ఉన్న తొక్క అది తీసేసుకొని ఇట్లా చిన్నగా సన్నంగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న తర్వాత అందులో లోపల ఏమైనా సీడ్స్ ఉంటే అలా నేను తీసేస్తున్న విధంగా తీసేయాలి, ఏం లేకుండా. అలా ఏం లేకుండా తీసేసుకున్న తర్వాత కాకరకాయలను మాత్రం కట్ చేసేటప్పుడు సన్నగా కట్ చేయాలి, ఎందుకంటే అవి ఫ్రై ఫ్రై చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. లావుగా కట్ చేస్తే తొందరగా ఫ్రై కావు, అందుకోసమే వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్స్ అనేవి తీసేసుకోవాలి చూపిస్తున్న విధంగా. అలా సీడ్స్ అన్ని తీసేసుకొని అందులో నీట్గా చేసుకోవాలి. అన్నీ నీట్గా చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి వాటిని, కాకరకాయలను, కాకరకాయ ముక్కలని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా క్రిస్పీగా కావాలి ఆ ముక్కలు అనేవి, కాకరకాయ ముక్కలు అంతవరకు ఉంచనివ్వాలి. చూడండి, మంచి కలర్ వచ్చేలా దాకా ఉండనివ్వాలి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇంకా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ఇంత క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి వాటిని, మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా కావాలి ఇలాగా. చూడండి, అలా నలిగిపోవాలి. తర్వాత పోపుకు కావాల్సిన ఆయిల్ వేసుకొని అందులోని ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చివి వేసుకోవద్దండి, ఎండినవి వేసుకోవాలి. ఎండినవి అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీకు నచ్చితే వేరుశనగలను వేసుకోవచ్చు, నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. నాకు ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి మంచిగా క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి, నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి.
ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం ఇట్లా తడిగా కానీ పూర్తిగా మాడిపోయినట్టు కానీ ఉండకూడదు. పూర్తిగా మాడిపోకూడదు, పూర్తిగా ఇట్లా తడి తడిగా ఉండకూడదు. మంచిగా క్రిస్పీగా కావాలి. ఇట్లా చునుగులాగా ఉండాలి, ఒత్తితే చునిగిపోయేలాగా ఉండాలి. తర్వాత కాస్తంత పసుపు, జస్ట్ కలర్ కోసం మాత్రమే పసుపు. లాస్ట్లో ఇంకా ఎల్లిగడ్డ పేస్ట్, అంటే కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిగడ్డలు వేసుకోవాలి. బాగా మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు, మామూలుగా కచ్చపచ్చగా దంచుకొని వీటిని కూడా క్రిస్పీగా చేసుకోవాలి. ఎక్కువ మాడనిస్తే చేదైపోతాయి, మాడనివ్వద్దు, క్రిస్పీగా ఉంటే సరిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా ఉంటే సరిపోతుందండి. ఆ తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకొని వీటన్నిటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. తర్వాత కాసంత రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. కారంలో ఉప్పు ఉంటే వేసుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే వేసుకోండి కాస్తంత. ఆ తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ, అలా టేస్ట్కి సరిపడంత కారం వేసుకోండి. కారం వేసుకొని వీటంతటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, మీకు నచ్చితే కొత్తిమీర పౌడర్ వేసుకో, కొరియాండర్ పౌడర్ వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నాకైతే నచ్చుతుంది కాబట్టి నేను వేసుకున్నాను. చివరిలో అయితే ఇంత ఇలా వచ్చేసిందండి. చాలా చూడడానికి చాలా బాగుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని కాసంత నెయ్యి తగిలించి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా నచ్చింది అసలు, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.